హాయ్ అండి, అందరు బాగున్నారా? మేము కూడా బాగానే ఉన్నాం. ఈ వీడియో చూడండి ఒకసారి. నేను ఉసిరికాయ క్యాండిల్స్ అంటే ఉసిరికాయ ముక్కలు, ఊరబెట్టిన ముక్కలు, పాకం లేకుండా, చక్కెర లేకుండా, బెల్లం లేకుండా నేనైతే ఈ ఒక క్యాండిల్స్ అనేది రెడీ చేసిన. ఒకసారి ఎట్లా చేసినా చూద్దాం రండి. ఈ వీడియోని చివరి వరకు చూసి ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఒక కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఎట్లా వచ్చిందని, షేర్ చేయండి ఎవరికైనా కావాల్సిన వాళ్ళకి. ఇదైతే ఉసిరికాయ ముక్కలు నేను ఇట్లా వీటిని క్యాండిల్స్ అంటారు కదా, ఉసిరికాయ ముక్కల్ని ఇట్లా ఎండబెట్టుకొని అయితే భద్రపరుచుకున్నా. దీన్ని అయితే ఒక 3/4 కిలో ఉసిరికాయలు తీసుకొని అయితే నేను శుభ్రంగా కడుక్కొని వీటిని ఆవిరి పైన ఉడికించుకున్న తర్వాత వీటిని పీసులు పీసులుగా విడదీసి గింజలు అనేటివి దీనిలో నుండి తీసేయాలి. ఇది అయితే ఎవరికైనా, పిల్లలకైనా పెద్దలకైనా చాలా మంచిది ఆరోగ్యానికి. ఇందులో సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది. ఇది సీజనల్ అంటే ఓన్లీ ఇప్పుడు చలికాలంలో మాత్రమే దొరుకుతుంది. మామూలు కాలంలో దొరకాలంటే ఇవి దొరకవు. అందుకే వీటిని మనం నిల్వ చేసుకోవడానికి పచ్చడే కాకుండా ఇలా చేసుకుంటే ఇది చాలా మంచిది ఆరోగ్యానికి. రోజు 2 పీసులు పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా తినొచ్చు. దీన్ని అయితే ఇట్లా పచ్చలు పచ్చలుగా తీసేసుకొని గింజలు అనేటివి దీనిలో నుండి విత్తనాలు తీసేసుకోవాలి. తీసేసుకొని దీనిలో నేనైతే పటిక బెల్లం అయితే 300 గ్రాములు తీసుకున్నా. ఇవి 700 గ్రాముల ఉసిరికాయలు అయితే 300 గ్రాముల పటిక బెల్లం మంచిగా మెత్తగా దంచి దీనిలో ఈ ఉసిరికాయలోకి వేసి ఊరబెట్టాలి. ఒక 2 రోజులు ఊరబెట్టిన తర్వాత దీన్ని తీసి ఒక 2 రోజులు నీడలో, అలాగే 2 రోజులు ఎండలో ఈ రసం అనేది దీనికి ఇంకేటట్టు చేసుకోవాలి. మనం ఈ పటిక బెల్లానికి రసం ఊరుతుంది కదా ముక్కలకు, ఈ రసాన్ని అయితే ఎండలో ఫస్ట్ ఎండలో పెట్టి 2 రోజులు నీడలో పెట్టుకొని మనం ఒక గాజు సీసాలో కానీ ప్లాస్టిక్ బాటిల్లో కానీ నిల్వ చేసుకుంటే మనకు సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. ఇది పిల్లలు పెద్దలు ఎవరైనా తినచ్చు. చాలా ఈజీగా చేసుకునే ప్రాసెస్. ఇలాంటి పాకం అనేది కూడా లేదు. ఎవరికైనా చేసుకునడానికి ఈజీగా ఉంటుంది, తినడానికి అయితే మరీ ఈజీగా ఉంటుంది. చాలా టేస్ట్గా ఉంది. నేనైతే చేసిన, నేను ఫస్ట్ సారి పాకం బట్టి చేస్తే అది నాకు నచ్చలేదు. ఇలా చేస్తేనైతే ఇది మంచిగా వచ్చింది. శుభ్రంగా మనము నీట్గా పదన లేని ప్లేస్లో పెట్టుకుంటేనైతే మనకు సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. రోజు 2 తిన్నా మన ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. Thank you for watching. ఈ వీడియోను లైక్ చేయండి.